Hello everyone, welcome back to my channel Pavani vlogs four three six zero.
అందరూ
ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో.
ఉన్నాను.
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొలు
అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నాకు తోచిన విధంగానైతే మీకు చెప్తున్నాను. నేను ఈ వరలక్ష్మి వ్రతాన్ని కలశం లేకుండా ఎప్పుడు సింపుల్గా ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను.
వ్రతం
వ్రతం చేసుకుంటానని మార్నింగ్ అయితే టూ థర్టీకి లేచాను.
నేను
నేనైతే త్రీ డేస్ నుంచి రెస్ట్ లేకుండా ఇంట్లో వర్క్ నంతానైతే పూర్తిగా కంప్లీట్ చేసేసుకున్నాను.
బెడ్షీట్
షీట్స్ క్లీన్ చేయడం కానీ, ఇంకా సెల్ఫ్లో ఉన్న బోల్ క్లీన్ చేయడం, ఇంకా చిన్న చిన్న వర్క్ మొత్తం బూజు దులపడం.
ఇంకా
త్రీ డేస్ నుండి పూర్తిగా వర్క్ చేసుకున్న తర్వాత వ్రతం రోజు అయితే మార్నింగ్ టూ థర్టీకి లేచి నేనైతే ఫస్ట్ రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసి వచ్చి మనం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఐదు రకాల వంటలు అయితే చేసేసుకున్నాను.
టూ
నైవేద్యాలు అయితే ఐదు రకాలు చేశాను.
ఇంకా
ఇంకా ఫస్ట్ మనం మెయిన్ అంటే నైవేద్యాలే కదా, దాని దగ్గరనే టైం పడుతుంది కాబట్టి అవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజ సామాన్ అంతా సెట్ చేసుకొని ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను.
నైను
నైవేద్యాలు వచ్చేసి ఐదు రకాలు ఏమేమి చేశానంటే, ఒకటి దద్దోజనం, ఒకటి శనగలు అయితే ఫ్రై చేశాను.
ఒకటి ఇంకా
నెక్స్ట్ వచ్చేసి పరమాన్నం, సేమియా కూడా ప్రిపేర్ చేశాను.
సేమ్
మొత్తం ఐదు రకాల వంటలు అయితే నైవేద్యాలు అయితే చేసి పెట్టాను.
ఇంకా
ముందు రోజు అయితే వ్రతం చేసుకుంటాననే ముందు రోజు నేను మార్కెట్కి వెళ్ళి నాకు కావాల్సిన పూజా సామాను, పండ్లు అలాంటివి కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను.
ఇంకా
దీపాంతరాలు కూడా ఇవన్నీ ముందు రోజే నేనైతే వాష్ చేసుకుని మంచిగా కడిగేసి పెట్టుకున్నాను.
నేను
ముందుగానైతే ఏమేమి సిద్ధం చేసుకున్నానో పూజ కోసం నేను సింపుల్గా చెప్పిస్తాను. ముందుగా అయితే ఒకటి లక్ష్మీదేవి, తర్వాత దీపాంతరాలు, తర్వాత పసుపు కుంకుమ, పోకలు, ఖర్జూరాలు, ఐదు రకాల నైవేద్యాలు, పండ్లు మూడు రకాలు కానీ ఐదు రకాలు కానీ మనకు తోచినంత ఎంత పెడితే అంత పెట్టుకోవచ్చు.
ఫోటో పో
రెండు కొబ్బరికాయలు, నేను ఒకటి కొట్టడానికి, మా హస్బెండ్ ఒకటి కొట్టడానికి, అగరబస్తులు ధూపం వేయడానికి, ఇంకా అక్షంతలు రెడీ చేసుకోవాలి.
ఇంకా
అలాగే కంకణాలు కూడా సిద్ధం చేసుకోవాలి.
ఇంకా
అమ్మవారికి పెట్టడానికి ఒక చీర, జాకెట్ పీసు, ఇంకా అందులోనైతే పసుపు కుంకుమ, ఇలా నానబెట్టిన శనగలు, గాజులు ఎర్రవి లేకపోతే పచ్చవి, ఇంకా విడి పూలు, పూలదండలు, మామిడాకు, చిల్లర నాణాలు ఉంటే చిల్లర డబ్బులు, లేకపోతే మన దగ్గర ఉన్న అమౌంట్ ఏమైనా ఇంట్లో ఉంటే అది కూడా పెట్టవచ్చు దేవుని దగ్గర.
ఇంకా కులు నార
నాకైతే టూ డేస్ పట్టింది ఆలోచించి ఆలోచించి అన్ని సిద్ధం చేసుకొని పెట్టడానికి.
ఇంకా
ఇందులో హెల్ప్ చేసేవారు అంటూ ఎవరు లేరు నాకు. మా ఇంట్లో మా చిన్నబాబు మాత్రం మార్నింగ్ లేచి నాతోనైతే కొంచెం హెల్ప్ చేశాడు. పాపం వాడు మార్నింగే లేచాడు.
అసలు
పూజ అంటే ఎంత బాగా చేస్తాడో మా చిన్నోడు. అన్ని దేవుని ఫోటోలకు అన్ని బొట్లు వాడే పెట్టాడు, అన్నిటికీ పుదించి పెట్టేశాడు.
ఇంకా
దీపాంతరాలకు కూడా ఎంత మంచిగా బొట్టు పెట్టేశాడు అంటే అంత మంచిగా పుదించి పెట్టిండు. ఇక్కడ నైవేద్యాలు సెట్ చేసుకుంటూనే ఇక్కడ పూజ సామాన్ కాడ ఏమేమి అన్ని సెట్ చేసినవి అన్ని తీసి పెట్టేసుకొని తర్వాత నైవేద్యాలు చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి డెకరేషన్ చేసి ముందైతే అమ్మవారి ముందైతే అనుకున్నాను.
ఇంట్లో పెట్టే
ఇంకా నా దగ్గర వరలక్ష్మి వ్రతం పూజ చేసేటప్పుడు అయితే బుక్ అయితే ఏం లేదు, కానీ ఫోన్లో చూసి అయితే నేను పూజ అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసుకున్నాను. అన్ని పూజించి పెట్టిన తర్వాత దీపాలను ముట్టించిన తర్వాత మనం గణపతి దేవుణ్ణి పూజించుకోవాలి కాబట్టి పసుపుతో ఒకటి అలా చేసుకొని నేను తమలపాకులో పెట్టి ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను.
ముందుగా ఇంకా
మనం అమ్మవారి కోసం ఒక వస్త్రం అయితే సిద్ధం చేసుకోవాలి. తర్వాత మామిడాకులు నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. విడిపూలు, మామిడాకులు, ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫోటోకి అయితే ఒకటి పూలదండ వేసాను, తర్వాత కూడా ఒకటి వేసాను.
వస్త్రంత
ఇంకా గణపతి పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఫోన్లో చూసి పూజ మొత్తాన్ని అయితే కంప్లీట్ చేసేసుకొని తర్వాత అమ్మవారికి నైవేద్యం చూపించి హారతి అయితే ఇచ్చాను. ఇంకా అమ్మవారి కోసం అయితే ఒకటి హారతి ప్లేట్ అయితే సిద్ధం చేసుకోవాలి.
ఇంకా
ఇంకా గాజులు వచ్చేసి హాఫ్ డజన్ రెడ్ కలర్వి, హాఫ్ డజన్ గ్రీన్ కలర్వి అయితే తీసుకున్నాను. రెండు రకాలు తీసుకున్నాను.
ఈ
పూజ కూడా నా శక్తి కొలది చేసిన మనం ఇష్టం అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కితే ఎట్లయినా కరుణిస్తారు. మనం అలానే పెట్టాలా ఇలానే పెట్టాలని ఏం లేదు.
అమ్మ
అమ్మవారి ముందైతే రెండు తమలపాకులు పెట్టి అక్కడ పోకలు ఖర్జూరాలు పెట్టి చిల్లర నాణాలు ఉంటే చిన్న చిల్లర నాణాలు పెట్టి తర్వాత కుంకుమ కూడా పెట్టేశాను.
పసుపు
ఇంకా వాయినం కూడా ఒక్కరికి ఐదుగురికి పదకొండు మందికి ఇలా ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. ఇంకా మార్నింగే లేచాకనే పూజ ఉంటుంది కాబట్టి నేనైతే ముందు రోజే వత్తులు అయితే చేసుకొని సిద్ధం చేసుకొని పెట్టేశాను.
ఇంచు పూ
పూజలు వ్రతాలు అంటే మనం ముందు రోజు చేసుకునేటివే ఎక్కువ ఉంటుంది, సగం పని అప్పుడే అయిపోతుంది. అలా సిద్ధం చేసుకొని పెట్టేశామంటే మనం తర్వాత రోజు వ్రతం చేసుకునేటప్పుడు అంత ఇబ్బంది అనిపించదు.
ఇంకా
కానీ మార్నింగ్ టూ టూ థర్టీకి అలా లేస్తేనైతే నా పని అంతా అయిపోయేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయ్యింది. ఇంకా ఐదు రకాల నైవేద్యాలు చేసేసరికి five thirty quarter to six అయింది. ఇంకా నేను ఏమనుకున్నానంటే సిక్స్ వరకల్లా నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా అని అనిపించింది.
ఇంకా
కానీ అంత ఈజీ కాదు, చెప్పినంత ఈజీ కాదు అనిపించింది నాకు తర్వాత.
ఇంకా
ఇంకా అన్ని సిద్ధం చేసుకొని మన పూజ కంప్లీట్ అయ్యేసరికి అయితే నాది seven thirty quarter to eight అయితే అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం, ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే టైం.
ఇంది
ఇంకా ఆ లోపు అయితే నా పూజ అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకొని హారతి ఇచ్చి నైవేద్యం చూపించి మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా అక్షంతలు అయితే వేపించుకున్నాను.
చి ను
ఇంకా వ్రతం చేసుకున్న రోజు అయితే పిల్లలకైతే హాలిడే ఇవ్వలేదు, ఆ రోజు స్కూల్. మనకు ఒంట్లో బాగున్నా లేకపోయినా మనం ఇలా ఏదైనా వ్రతం చేసుకుంటామంటే ఎక్కలేని శక్తి అనేది వస్తుంది.
ఉంది
ఆ తల్లే మనకు అన్ని కరుణిస్తుంది.
ద
నాకున్న హెల్త్ ఇష్యూస్కి నేను ఇంత బాగా చేస్తానా, అసలు చేయగలుగుతానా అని అనిపించింది. కానీ అంత పర్ఫెక్ట్గా చేసేసాను, ఇంత ఈజీగా చేసేసానంటే ఆ రోజంతా ఉపవాసం ఉన్నా కూడా నాకేం కూడా అనిపించలేదు.
అంటే
ఇంకా అంటారు కదా, ఏదైనా మన ఇష్టం కొద్దీ చేస్తే అది మనకు మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్తారు కదా పెద్దలు.
దు మా
పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వరకు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే టైం వరకు మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలనుకున్నాను. కంప్లీట్ అయితే చేసేసుకున్నాను వ్రతం మంచిగా సంపూర్ణంగా.
మ
మనం ఎప్పుడైనా కానీ మార్నింగ్ టైం వరకే పూజ అనేది చేసుకుంటే భలే అనిపిస్తుంది. అసలు ఆ పూజ చేసుకున్న ఫీలింగ్ కూడా అనిపిస్తుంది మంచిగా.
మొత్త
దానికైతే వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను.
మరి
వ్రతాన్ని మీరందరూ ఎలా ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
డి.
ఇంకా మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.